నిశ్శబ్ద నేరస్తుడు ఈ పదం కొత్తగా అనిపించవచ్చు, కానీ కమిషన్ అంటే kaleswaram కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలో Etela Rajender అంటే Etela Rajender అంటే రాష్ట్ర స్థాయి నాయకుడు, ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, kcr ప్రభుత్వంలో సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ప్రస్తుతము భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీగా బాధ్యత వహిస్తున్నటువంటి వ్యక్తి, నిన్న మొన్నటి వరకు రాష్ట్ర శాఖ భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖకి అధ్యక్షుడు కావడానికి ప్రయత్నాలు చేసుకున్నటువంటి వ్యక్తి. ఈయనకు సంబంధించి కమిషన్ చేసినటువంటి ఒక అబ్జర్వేషన్ మాత్రము ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. నిశ్శబ్ద నేరస్తుడు అంటే ఏమిటి అంటే, ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ kcr కానీ లేదంటే Harish Rao కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలని ఆర్థిక మంత్రిగా ప్రభుత్వ ఖజానాకి నిధుల దుర్వినియోగం జరుగుతుందని తెలిసినప్పటికీ వాటిని అడ్డుకోవడానికి ప్రయత్నించలేదు. తర్వాత కమిషన్ ముందు తప్పుడు వాంగ్మూలం ఇవ్వడం ద్వారా బ్యారేజ్ నిర్మాణానికి సంబంధించి బ్యారేజీల నిర్మాణానికి సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ చేసిన సూచనల మేరకు కేబినెట్ ఆమోదించిన తర్వాతే బ్యారేజీల నిర్మాణం జరిగిందంటూ కమిషన్కి తప్పుడు వాంగ్మూలం ఇచ్చారు. ఇంకా ప్రేక్షక పాత్ర వహించడము, తర్వాత నిర్లక్ష్యపూరితంగా బాధ్యతారహితంగా వ్యవహరించడం అనేది, అంటే ఆ రోజు ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి నిధుల వినియోగానికి తనకు సమాచారం లేదంటూ Etela Rajender కమిషన్ ముందు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని మాత్రం బాధ్యతారహితమైనటువంటి నిర్లక్ష్యపూరితమైనటువంటి సమాధానంగాను తప్పుడు వాంగ్మూలంగా తప్పుడు వాంగ్మూలం ఇవ్వడం ద్వారా కమిషన్నే తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించారన్నట్లుగా, ముఖ్యంగా కేబినెట్ సబ్ కమిటీ ఆమోదించి బ్యారేజ్ నిర్మాణానికి సంబంధించి కేబినెట్ ఆమోదించింది అనేది, దీనికి సంబంధించి ప్రభుత్వం పీసీ ఘోష్ కమిషన్ అంటే Etela Rajender సాక్ష్యం ఇచ్చిన తర్వాత Etela Rajender చెప్పింది తప్పు అంటూ తుమ్మల నాగేశ్వరరావు అంటే అప్పుడు కేబినెట్ సబ్ కమిటీని ముగ్గురుతోటి వేశారు, Harish Rao, Etela Rajender, తుమ్మల నాగేశ్వరరావు. ప్రస్తుతం తుమ్మల నాగేశ్వరరావు ప్రస్తుత మంత్రివర్గంలో సభ్యుడిగా ఉన్నాడు. వీళ్ళ ముగ్గురుతోటి కేబినెట్ సబ్ కమిటీ వేశారు. ఈ కేబినెట్ సబ్ కమిటీయే బ్యారేజీల నిర్మాణానికి సంబంధించి అధ్యయనం చేసి ఆ నివేదికను కేబినెట్కి ఇచ్చిన తర్వాత కేబినెట్ ఆమోదించింది అనేది Etela Rajender ఇచ్చినటువంటి సాక్ష్యం. అదే తుమ్మల నాగేశ్వరరావు అయితే అసలు బ్యారేజీల నిర్మాణానికి అంశాన్నే మేము పరిశీలించలేదు, అసలు కేబినెట్ సబ్ కమిటీ కేబినెట్కి అంటే మంత్రిమండలికి ఎటువంటి నివేదిక ఇవ్వలేదు, అందువల్ల ఇది తప్పుడు, Etela Rajender చెప్పిన విషయం తప్పు అంటూ తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలను మళ్ళీ కమిషన్కి సమర్పించారు. ప్రభుత్వం కూడా కొన్ని ఆధారాలను సమర్పించింది. దీంతో Etela Rajender యొక్క ఇచ్చినటువంటి వాంగ్మూలం అనేది తప్పుడు వాంగ్మూలం అంటూ కమిషన్ నిర్ధారించుకుంది. నిన్న మొన్నటి వరకు చూస్తుంటే కనుక Etela Rajender అసలు ఈ కమిషన్ ముందుకు వెళ్ళినప్పటికే ఆయన ఒక తడబాటుతోటి ఒక సంశయాత్మకమైనటువంటి వైఖరితో ఉన్నట్లుగానే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ తోటి విభేదించి, kcr విభేదించి స్వతంత్ర వైఖరితో ఉండాలనుకుంటూ బీజేపీలో చేరి బీజేపీలో ఒకసారి ఎమ్మెల్యేగా పోరాటం చేసి గెలిచి, kcr మీద నేరుగా పోరాటం చేసినంత పోరాటం చేసి గెలిచి తర్వాత మళ్ళీ ఎంపీ స్థానానికి గెలిచి ఇటీవల కాలంలో బీజేపీలో కూడా ఆయన కొంత అసంతృప్తికి గురవుతున్నాడు. అంతేకాకుండా ఈ kaleswaram కమిషన్కి సంబంధించిన విషయంలో మాత్రం kcr ని, ఆనాటి Harish Rao ని, మంత్రిమండలిని బయటపడేయాలి, ఆ మంత్రిమండలే ఈ నిర్ణయం తీసుకుంది అనే ఉద్దేశంతో ఒక రకంగా బీఆర్ఎస్ స్టాండ్ తోటే Etela Rajender కమిషన్ ముందుకు వెళ్లారు. అంతకుముందు అయితే బీఆర్ఎస్ని తీవ్రంగా విభేదించినటువంటి Etela Rajender kcr ని ముఖ్యంగా ఈ విషయంలో రక్షించాలి, సేఫ్ గార్డ్గా ఉండాలి అనే ధోరణిలోనే వాంగ్మూలం ఇచ్చినట్లుగా చెప్పాలి. అప్పటికే బీజేపీలో కొంత అసమ్మతి స్వరంతో ఈయన కొంత ఆందోళన చెందడము, ఏం జరుగుతుంది బీజేపీలో అనేటటువంటి తెలుసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇటీవల చూసాం మనం బీజేపీలో వర్గాలన్నీ రోడ్డెక్కి కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. బీజేపీలో ఇంకా ఎదగడం అనేది సాధ్యం కాదు అనేటటువంటి వాదన కూడా Etela Rajender వర్గం నుంచి వినవస్తోంది. ఎందుకంటే bandi Sanjay లాంటి వాళ్ళు ఈటల ఎదుగుదలని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇటీవల రాష్ట్ర శాఖ అధ్యక్ష పదవికి కూడా ఆయన ప్రయత్నించుకున్నప్పటికీ bandi Sanjay లాంటి వాళ్ళు గండి కొట్టారనే భావన ఉంది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ మరోసారి, ఎందుకంటే ఏ పార్టీ నుంచి అయితే తాను ఎదిగాడో రాజకీయంగా, ఏ పార్టీ నుంచి మంత్రి అయ్యాడో ఆ పార్టీ వైపు మళ్ళీ బీఆర్ఎస్ వైపు కానీ Etela Rajender వెళ్తాడా? ఎందుకంటే బీసీ ఘోష్ కమిషన్ వేసినటువంటి ముద్ర, నిశ్శబ్ద నేరస్తుడు అన్నటువంటి ముద్ర మాత్రం Etela Rajender యొక్క పొలిటికల్ కెరియర్కే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ విషయం మీద భారతీయ జనతా పార్టీ ఏ రకంగా స్పందిస్తుంది? భారతీయ జనతా పార్టీ అయితే రాష్ట్రంలో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా రాష్ట్ర స్థాయిలో అధికారం కోసం పోటీ పడాలని ప్రయత్నం చేస్తుంది. ఘోష్ కమిషన్ నివేదిక వచ్చిన నేపథ్యంలో ఆనాటి kaleswaram kcr ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి బీజేపీ కూడా తీవ్రంగా రాజకీయ పోరాటం చేయడానికి అవకాశం ఉన్నటువంటి అంశం. మరోవైపు కమిషన్ నిర్ధారించి నిశ్శబ్ద నేరస్తుడు అన్నటువంటి వ్యక్తి Etela Rajender ఎంపీగా తమ పార్టీలోనే ఉన్నాడు. ఇప్పుడు బీజేపీ స్టాండ్ ఏంటి? బీజేపీ ఏ రకంగా స్పందిస్తుంది? ఈటల రాజేందర్ని ఓన్ చేసుకుంటుందా, లేదంటే ఈటల రాజేందర్ని సంశయాత్మకంగా సస్పిషియస్గా చూస్తుందా? ఎందుకంటే kcr కు అనుకూలమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు, అనుకూలంగా ఆయన వాంగ్మూలం ఇచ్చాడు కనుక సస్పిషియస్గా చూస్తుందా? Etela Rajender ఏ నిర్ణయం తీసుకుంటాడో? ఎలాగూ బీజేపీలో ఇక ఎదగడం అనేది సాధ్యం కాదు కనుక, బీజేపీలో అధ్యక్ష పదవి లాంటివి ఇవ్వడం సాధ్యం కాదు కనుక తాను నమ్ముకున్నటువంటి తనను నమ్ముకున్నటువంటి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ వైపు మళ్ళీ వెళ్లేందుకు అవకాశాలు ఉన్నాయి. అందుకు సంకేతం ఇచ్చే విధంగానే ఆయన పీసీ ఘోష్ కమిషన్ ముందు ఆ ఆ రకమైనటువంటి వాంగ్మూలం ఇచ్చారా? ఇవన్నీ ఒక స్కూప్స్ అంటే అంచనాలతో కూడినటువంటి అంచనాలుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే వీటి మీద ఏ నిర్ణయం తీసుకుంటారు Etela Rajender, Etela Rajender రాజకీయ భవిష్యత్తును ఎలా వెతుక్కుంటారు అనేది ఒక అంశం. అయితే Etela Rajender కూడా ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయి ఉన్న నేపథ్యంలో kaleswaram కమిషన్ మీద బీజేపీ ఏ రకంగా స్పందిస్తుంది? ఈటల రాజేందర్ని వెనకేసుకొస్తుందా, లేదంటే ఈటల రాజేందర్ని ఒంటరిగా చేసి వదిలేస్తుందా? ఇవన్నీ కూడా ప్రశ్నలుగానే కనిపిస్తున్నాయి.